ఓకేనా, రాసుకోండి. Sir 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 sir.
ఏమైంది ఎన్ఎస్కే గారు?
పండు వాళ్ళ నాన్న వచ్చినారు సార్.
వస్తే రానివ్వండి.
సార్, నన్ను కొట్టడానికి వస్తున్నాడు సార్.
మిమ్మల్ని ఎందుకు కొడతారండి?
సార్, మొన్న వాళ్ళ కొడుకు అల్లరి చేసి రెండు డబ్బులు ఎక్కువ వేసాను సార్. దానికి వాళ్ళ నాన్నకి చెప్పినట్టున్నాడు, కొట్టడానికి వస్తున్నాడు నన్ను.
అవునా? అయితే ఉండండి, నేను వెళ్ళి మాట్లాడతాను. సార్ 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 సార్, ఏమైంది సార్?
మా వాడి రూమ్ ఎక్కడ?
సార్, ఏమైంది చెప్పండి సార్ ఫస్ట్.
మా వాడి రూమ్ ఎక్కడ చెప్పండి సార్.
ప్రశాంతంగా మాట్లాడుకుందాం, ఏమైంది చెప్పండి ఫస్ట్.
ఏం లేదు సార్, మా అబ్బాయి 2 రోజుల నుంచి డైర్ చింపుకొని వస్తున్నాడు.
ఓకే.
ఏమ్రా అంటే బల్లకుండే చీల తగులుతుందని చెప్తున్నాడు. అందుకే దాన్ని కొట్టేదానికే ఇది తీసుకొచ్చిన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మా, బతికిపోయినాను రా బాబు స్వామి.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.